చాలామందండి వాళ్ళకి యూరిక్ యాసిడ్ లెవెల్ ఎక్కువ ఉంది. దాని గురించి చెప్పమని అడుగుతున్నారండి. అసల యూరిక్ యాసిడ్ లెవెల్ ఎక్కువ ఎందుకు ఉంటదంటే, మీరు కనుక మాంసం, మీట్ ఎక్కువ తిన్నా, ఆల్కహాల్ ఎక్కువ తాగినా, కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగినా, మీరు బాగా లావుగా ఉన్నా, కిడ్నీ జబ్బులున్నా, కొంతమందికి ఫ్యామిలీలో వస్తుంది. జన్యుపరంగా కూడా యూరిక్ యాసిడ్ లెవెల్ ఎక్కువ ఉంటదండి. మీరు డైయూరిటిక్స్ గాని, యాస్పిరిన్ లాంటి మందులు వాడినా, మీకు హై బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్నా, మీరేమైనా డీహైడ్రేట్ అయిపోయినా యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయండి. అయితే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ ఉంటే దాని లక్షణాలు ఎలా ఉంటాయి? మీకు కీళ్ళ నొప్పులు వస్తాయండి. కొంతమంది కిడ్నీ స్టోన్స్ ఎక్కువ ఫామ్ అవుతాయి. అయితే దీనికి వైద్యం వేస్తాం. యూరిక్ యాసిడ్ తగ్గిన మందులు ఉన్నాయండి. ఎల్లోప్యూరినాల్ వాడొచ్చు, ఫెబుక్సోస్టాట్ వాడొచ్చు. అయితే చాలా మంది యూరిక్ యాసిడ్ న్యాచురల్‌గా తగ్గించుకోవాలంటే ఏం చేయాలని అడుగుతున్నారండి. మీరు వాటర్ ఎక్కువ తాగాలండి. వాటర్ ఎక్కువ తాగితే యూరిక్ యాసిడ్ ఫ్లష్ అయిపోద్ది. మీరు ఆకుకూరలు, vegetables, లో ఫ్యాట్ డైరీ, బ్రౌన్ రైస్ లాంటివి తినాలండి. ఇవి తింటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గుతాయండి. మాంసం ఇవన్నీ ఎక్కువ తినకూడదండి. ఇంకోటి, మీరు కనుక చెర్రీ జ్యూస్ తాగితే యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గుతాయండి. మీరు విటమిన్ సి ఉన్న ఫుడ్స్ ఎక్కువ తింటే, అంటే బత్తాకాయలు, నారింజకాయలు తింటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గుతాయి. ఆల్కహాల్ కానీ తాగితే యూరిక్ యాసిడ్ లెవెల్ పెరిగిపోద్ది. మీరు కూల్ డ్రింకులు తాగినా, షుగరీ ఫుడ్స్ తిన్నా కూడా యూరిక్ యాసిడ్ పెరిగిపోద్ది. రోజు ఒక గంట నడవాలి. మీరు కనుక ర్యాపిడ్ వెయిట్ లాస్, చాలా స్పీడ్‌గా వెయిట్ తగ్గినా కూడా యూరిక్ యాసిడ్ లెవెల్ పెరిగిపోద్ది. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.